ఇక వివరాలకు వెళ్తే రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం హిమాయత్ నగర్ గ్రామ సమీపంలో గల ఎన్టీఆర్ విద్యా సంస్థల్లోని పాఠశాలలో విద్యార్థులకు క్రైస్తవ మత బోధనలపై హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. క్లాస్ రూమ్లలో విద్యార్థులకు మోడీని తిడుతూ క్రైస్తవ మతం గొప్పది అని విద్యార్థులకు బోధిస్తున్నారని మండిపడ్డారు. గాజులు వేసుకుని బొట్టు పెట్టుకుని పాఠశాలకి రావద్దని హెచ్చరించారని ఆరోపించారు. ఇటువంటి చర్యలు విద్యార్థుల మత స్వేచ్ఛకు భంగం కలిగిస్తాయని హిందూ సంస్థలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
రిపీట్ అయినా 2 మంత్స్
ఇప్పుడు ఆ బాబు టార్గెట్ చేసినా కానీ
2 మంత్స్ లోపే ఈ సమయం అనేది 2 మంత్స్. 2 మంత్స్ తర్వాత ఎగ్జామ్స్ ఉన్నాడు కదా 10th class. ఆ ఎగ్జామ్స్ తర్వాత మిమ్మల్ని తీసేస్తాను ఆల్రెడీ చెప్పేసిండు, మీరు వేరే స్కూల్కి వెళ్ళిపోతారు.
గుజరాత్లోనే అనుకుంటున్నా వీడియో వచ్చింది వైరల్ అయితే ఆ బాబు చనిపోతే ఆ పేరెంట్ ఏడ్చుకుంటే ఆ బాబు చనిపోతే ఏడ్స్ చేతిలో పట్టుకుని ఏడ్చినందుకు దాన్ని బట్టి
కిరణ్ యాదవ్. నేను ఈ స్కూల్లో 9th standard చదువుతున్నాను. ఈ స్కూల్కి అందరూ చంద్రబాబు నాయుడుతోని సీనియర్ ఎన్టీఆర్ అభిమానంతో ఈ స్కూల్కి వస్తారు. ఈ స్కూల్లో జరిగేది ఏమిటంటే అన్యమత ప్రచారం జరుగుతుంది. అన్యమత ప్రచారం అంటే హిందుత్వాన్ని కించపరుస్తూ మిగతా మతాన్ని పాజిటివ్ గా చెప్తారు. ఇలాగే నా ఒక దినం ఏమైందంటే బొట్టు పెట్టుకొస్తే బొట్టు తీపిచ్చారు. టీచర్స్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ చెప్తారు. దాని క్వశ్చన్ వేస్తే మళ్ళీ నాకే ఆపోజిట్ గా మాట్లాడుతున్నారు. అందరం కూడా పిల్లల్ని బ్యాడ్, పిల్లలకి తప్పు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, పిల్లలు వింటారు. అట్లనే నేను కూడా విన్నా కాబట్టి నేను దాన్ని నా అవర్యం తీసుకొని అందరికి చెప్పిన అన్న వాళ్ళకి. ఇది ఏమైందంటే ఈ విధంగా వీళ్ళు ప్రిన్సిపల్స్ అని టీచర్స్ అందరూ 90% మొత్తం.
దానికి అనుగుణంగా ఈరోజు వచ్చి ఈ ప్రిన్సిపల్ ఆఫీస్లోకి వెళ్ళినట్లయితే ప్రిన్సిపల్ ఆఫీస్లో కూడా పెద్ద ఎత్తున ఒక మతానికి సంబంధించి, ఒక క్రిస్టియన్ మతానికి సంబంధించినటువంటి ఫోటోలు, అదేవిధంగా కొంతమంది టీచర్స్ కావాల్సుకొని పిల్లలను టార్గెట్ చేసి మీరు హిందువుల బొట్లు ఎందుకు పెట్టుకొస్తారు, అంటే గాజులు ఎందుకు వేసుకొస్తారు అని పెద్ద ఎత్తున హిందూ దేవుళ్ళపైన, హిందూ దేవతలపైన పెద్ద పెద్ద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. దానికి వ్యతిరేకంగా ఈరోజు మేము అందరం కూడా ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. మేము వెంటనే ఎన్టీఆర్ స్కూల్ వారిని హెచ్చరిస్తా ఉన్నాం. మాకు ఎన్టీఆర్ అంటే మంచి అభిమానం ఉంది, కానీ ఎన్టీఆర్ రాముని పాత్రలో, శ్రీకృష్ణుని పాత్రలో అనేక హిందూ దేవులను ఒక మంచి కీర్తి
క్రానిక్ కన్స్ట్రక్టివ్ పెరికార్డిటిస్ వ్యాధితో బాధపడే వ్యక్తి జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన డియర్ కృష్ణ చిత్రానికి వచ్చే ఆదాయంతో ఆ వ్యాధిగ్రస్తులకు ఉచితంగా చికిత్స చేయించనున్నట్లు ఆ చిత్ర నిర్మాత బలరాం తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో హీరో అక్షయ్ కృష్ణ, నటుడు లోహిత్, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ నందుతో కలిసి సమావేశమయ్యారు. ఈ చిత్రం పూర్తిగా యథార్థ సంఘటన ఆధారంగా రూపుదిద్దిందన్నారు హీరో అక్షయ్. అదే వ్యాధితో చావు వరకు వెళ్లి మళ్లీ తిరిగి దేవుడి దయతో ఎలా బతికాడో చిత్రంలో చూడొచ్చన్నారు. ఈ చిత్రం ద్వారా వచ్చే ఆదాయంతో ఆ వ్యాధిగ్రస్తులకు ఒకరికి ఉచితంగా చికిత్స చేయించనున్నట్లు ఆయన తెలిపారు.
డియర్ కృష్ణ అనే సినిమా 24వ తారీఖు నాడు మీ ముందుకు వస్తుంది. ఈ సినిమాకు సంబంధించి ఈరోజు నిర్మాత బలరాం గారు, హీరో అక్షయ్, మిగతా సభ్యులందరం ఇక్కడ ఉన్నాం. ఈ ప్రెస్ మీట్కి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకటి, ఇది రెగ్యులర్ సినిమా కాదు. ఇది ఒక భక్తుడికి, దైవానికి భక్తుడికి ఉన్న మధ్యలో ఉన్న ఒక సంబంధానికి సంబంధించింది. ఒక తండ్రికి ఒక కొడుకున్న ఆ బంధానికి సంబంధించింది. ఇది ఒక రియల్ స్టోరీ కాబట్టే ప్రెస్ మీట్ ఇక్కడ మీ మధ్యకు వచ్చి ఈ రకంగా చేయడం జరుగుతుంది. ఇది అన్ని సినిమాలు లాంటిది కాదు కాబట్టి దయచేసి మీరంతా అందరికీ తెలిసేలా చెప్పండి, తెలియజేయండి. ఎందుకంటే ఒకటి, మీరు ఒక సంకల్పంతో, భక్తితో, ఒక విశ్వాసంతో, ఒక నమ్మకంతో కానీ దేన్నైనా బలంగా నమ్మితే అది సైన్స్ని కూడా దాటి ఒక అద్భుతమైన మీకు కావలసిన ఒక నమ్మకాన్ని నిజం చేస్తుంది అనడానికి వాస్తవ రూపమే ఈ సినిమా. అది ఆ సినిమా ఏంటి, ఇన్ డెప్త్, ఒక కొడుకు జరిగింది ఏంటి, ఆ తండ్రి ఫీలింగ్ ఏంటి, అది ఆపరేషన్ కండక్ట్ చేసిన డాక్టర్ ఏంటి, దాంట్లో ఉన్న చాలా ఎలిమెంట్స్ ఇవన్నీ. అందుకంటే హాస్పిటల్స్లో మీరు ఎక్కడైనా చూడండి, హాస్పిటల్లో కూడా.
గరీబ్ గైడ్ జోనల్ హాస్పిటల్స్ సంయుక్త ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలను నిర్వహిస్తున్నారు. విభిన్న వ్యక్తుల మధ్య స్నేహబంధాలను పెంపొందించడమే ముఖ్య లక్ష్యమన్నారు. యువకులకు మానసిక ఉల్లాసాన్ని కలిగించాలనే ఉద్దేశంతో ఈ క్రికెట్ టోర్నమెంట్ లీగును నిర్వహిస్తున్నామని వెల్లడించారు. ఇప్పటికే డాక్టర్లు, లాయర్ల మధ్య క్రికెట్ మ్యాచ్లు నిర్వహించామన్నారు. ఒక ప్రొఫెషనల్కి మరో ప్రొఫెషనల్కి స్నేహబంధం ఏర్పరచుకోవడం ముఖ్య ఉద్దేశమన్నారు. జనవరి 26 వరకు క్రికెట్ టోర్నమెంట్ లీగ్ వచ్చే టీం ఎంట్రీలను తీసుకుంటామని చెప్పారు. అయితే ఎన్ని టీంలు వచ్చినా ఆడించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు.
స్టార్ట్ చేసినాక కొన్ని professional league matches doctors versus lawyers అని, పోలీస్ వర్సెస్ లాయర్స్ అనేసి ఇట్లా కండక్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొత్తం స్టేట్ వైడ్ కూడా Telangana రాష్ట్రం అంతా మొట్టమొదటిగా, తర్వాత వచ్చేసేసి కంట్రీ వైడ్గా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. దీనికి చైర్మన్గా డాక్టర్ కె ఇంద్రసేనారెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా మెంబర్స్గా నేను, రంజిత్ గారు, ఇంకో ఇద్దరు మధుసూదన్ గారు, ఇంకొకరు కూడా వ్యవహరిస్తున్నారు. సో ఈ కమిటీ అంతా కూడాను 26th జనవరి నుంచి ఈ ప్రొఫెషనల్ క్రికెట్ లీగ్ మొత్తం ప్రొఫెషనల్స్ ఎవరైనా కూడా ఎన్రోల్ చేసుకోవచ్చు. దానికి 26th జనవరి వరకు కూడా టైం.
సో ఆ స్ట్రెస్ నుంచి బయటికి రావడానికి మన వంతు సహాయంగా యాజ్ ఏ డాక్టర్స్గా మేము ఆలోచించిందే ఈ ప్రొఫెషనల్ లీగ్. సో డే అంతా మన ప్రొఫెషన్లో స్ట్రెస్గా ఉండి మన బాధ్యతలు, విధులు, మన డ్యూటీస్లో మనం స్ట్రెస్గా ఉన్నప్పుడు బయటకి మైదానంలోకి వెళ్ళి దానికి ఒక స్పెషల్ డ్రెస్, దానికి స్పెషల్ ఎన్విరాన్మెంట్, ఫ్రెండ్స్ సర్కిల్లో ఒక ఆనందకరమైన వాతావరణంలో అందరం ఆడటం మూలన ఈ స్ట్రెస్ హార్మోన్స్ అన్ని తగ్గిపోయి హ్యాపీ హార్మోన్స్ అనేది బాడీలో పెరుగుతాయి. So serotonin, dopamine, oxytocin levels ఇవి చాలా అవసరం అండి మనకు. పొద్దు నుంచి సాయంత్రం మన డ్యూటీ చేసుకొని మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత అలసిపోయి ఇంట్లో కూర్చొని సరే వైఫ్, పిల్లలు అంతా.
nims ఆసుపత్రి వైద్యులు అరుదైన శస్త్రచికిత్సను దిగ్విజయంగా పూర్తి చేశారు. లక్షల విలువ చేసే ఈ శస్త్రచికిత్సను సీఎంఆర్ఎఫ్ కింద ఉచితంగా నిర్వహించినట్లు nims ప్లాస్టిక్ సర్జరీ విభాగం వైద్యురాలు డాక్టర్ పార్వతి వివరించారు. విజయవాడకు చెందిన చిన్నారి కౌశల్కి ముఖం ఎముకలు పెరగడంలో సమస్య కారణంగా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతుండగా nims ఆసుపత్రిలో చిన్నారికి క్రేనియోఫేషియల్ సర్జరీని నిర్వహించారు. శస్త్రచికిత్స అనంతరం ఆనందంగా నిద్రపోతున్నానని చిన్నారి కౌశల్ తెలిపారు. భవిష్యత్తులో దేశం కోసం ఆర్మీకి వెళ్తానని వివరించారు.
నా పేరు కృష్ణకుమార్ అండి. మాది విజయవాడ. మా అబ్బాయి పేరు కౌశల్. ఇక్కడికి సర్జరీ కోసం రావడం జరిగింది. బాబుకి చాలా ప్రాబ్లమ్స్ ఉండేవి. పుట్టినప్పటి దగ్గర నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఉండేవి. అవి రోజు రోజుకి పెరుగుతూ వచ్చాయి. సో ఇంకా మాకు ఒక డాక్టర్ గారు ఇక్కడ 10 సార్లు తిరిగిన తర్వాత ఒక డాక్టర్ గారు సజెస్ట్ చేశారు, nims కి వెళ్ళండి, మీరు ఇంకా డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టుకోవాల్సిన పని కూడా లేదు, తక్కువలో చాలా బాగా చేస్తారని చెప్పారు. అప్పుడు ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత చేశారు, చాలా బాగా చేశారండి సర్జరీ అయితే మాత్రం. ఇప్పుడు బాబు చక్కగా ఉన్నాడు. ఏదైతే బాధ ఉందో ఆ డిఫికల్టీ, మనకి రాత్రిపూట ఊపిరి తీసుకోలేకపోవడం, మెషిన్లు పెట్టుకుని ఊపిరి తీసుకోవడం అన్నీ ఈ ఒక్క సర్జరీతో ఇలా గత 15 రోజులుగా చూస్తున్నామంటే సర్జరీ అయిన తర్వాత చాలా బాగా మెరుగుపడింది. చాలా తక్కువ కాస్ట్లో మంచి రిజల్ట్ వచ్చింది. అంటే జనరల్గా ఎలాంటి సర్జరీ చేయించుకోవాలంటే మనకి ఎలా వెళ్ళినా ఒక 20 లక్షలు ఎలా అయిపోతే బయటకు వెళ్తే, వీళ్ళు చక్కగా చాలా తక్కువ కాస్ట్లో మనకి అన్ని రకాలుగా చూసుకుంటూ చాలా ఎకనామికల్గా చాలా బాగా చేశారు.
మా ఈ బాబుకి ఎలా ఉండదు, కళ్ళు చాలా బయటకు ఉండేవండి, పెద్ద కళ్ళు పైకి ఉండేవి, లోపలికి ఉండేవి కాదు. ఆ తర్వాత పడుకునేటప్పుడు కూర్చుని పడుకునేవాడు, నిద్రపోయేవాడు ఎప్పుడైనా మిషన్ లేకపోతే కూర్చుని పడుకుంటాడు అనమాట. మామూలుగా ఇలా అందరిలా వెనక్కి తిరిగి పడుకోలేడు. ఆ రెండు ఇప్పుడు చూస్తే కళ్ళు లోపలికి వెళ్ళిపోయినాయి మీకు, బయటకు వచ్చిన కళ్ళు లోపలికి వెళ్ళిపోయినాయి. అంతకుముందు కళ్ళద్దాలు పెట్టుకుని చాలా స్కూల్కి వెళ్ళినప్పుడు కొంచెం పెన్సిల్ గట్రా తగ్గుతుంది చాలా భయపడేవాళ్ళు. పక్క వాళ్ళ పెన్సిల్ అని తగిలినా కంటికి డైరెక్ట్ తగిలేస్తుంది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి WEF CII సదస్సులో రౌండ్ టేబుల్పై ప్రసంగించారు. అర్బన్ మొబిలిటీ యొక్క 4 అంశాలపై ఆయన వివరించారు. మౌలిక సదుపాయాలు, ప్రాధాన్యత, సమగ్రత, స్థిరత్వం గురించి వెల్లడించారు. హైదరాబాద్ యొక్క భవిష్యత్తు నగరాన్ని అర్బన్ మొబిలిటీలో ప్రపంచంలోనే అత్యుత్తమంగా మార్చాలనుకుంటున్నాను అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. చైతన్య శ్రేష్టత నగరాల భవితవ్యాన్ని, భవిష్యత్తును నిర్ణయిస్తుందని చెప్పారు. హైటెక్ సిటీలో నిర్మిస్తున్న తమ కొత్త క్యాంపస్ను ప్రారంభించాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టెక్ దిగ్గజం HCL Tech global CEO MD Vijay Kumar కోరారు. దావోస్ పర్యటనలో ఉన్న సీఎంతో ఆయన భేటీ అయ్యారు. ఈ భేటీలో మంత్రి శ్రీధర్ బాబు, అధికారులు పాల్గొన్నారు.
Sales in EVs in entire India. Besides infrastructure and sustainability, I also have to think of access. Lots of people may not have money for rail or bus. My government has given free bus travel to around 20 million women. Empowerment of women, empowerment of marginal people through mobility is a big achievement for my government. We are building a new future city, a net zero city. We want to build the world's best mobility options in this city. Finally, we want to move our people fast. We want to move people at very low cost. We want to move people in a sustainable way. I want investments to help build urban mobility infrastructure to move more than 40 million people across Telangana. My three words: fastest, greenest, lowest cost. Thank you one and all. Thank you.
Mahabubnagar జిల్లా భూత్పూర్ మండలంలోని కప్పెట గ్రామంలో గ్రామసభ నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలు, వృద్ధులు మంత్రికి సమస్యలు చెప్పుకున్నారు. వారి సమస్యలను అక్కడికక్కడ పరిష్కరిస్తూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రజలతో మమేకం కావడానికి, క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి, వాస్తవ పరిస్థితులను గుర్తించడానికి ఇలాంటి గ్రామ సభలు ఉపయోగపడతాయన్నారు. పార్టీలకు అతీతంగా పేదలందరికీ ప్రభుత్వ పథకాలు అందించాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. దశల వారీగా ప్రతి నిరుపేద కుటుంబానికి ఇండ్లు, రేషన్ కార్డులు ఇస్తామన్నారు.
కూల్ చేసుకుంటున్నాం.
కూలి చేసుకుంటున్నావా? ఇల్లు ఉందా సొంతంగా నీకు?
ఇల్లు సొంతం లేదు సార్, పోయింది అంత పడిపోయింది.
అంత పడిపోయిందా? ఇది జాగ సొంత జాగ ఉందా?
ఉంది.
సొంత జాగ ఉందా?
అదే ఇల్లు గులగొట్టుకొని
అదే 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 ఇల్లు కూలిపోయింది, జాగ ఉన్నది అంతే కదా?
అంతే.
సగం సగం పడిపోయింది. ఇప్పుడు ఇల్లు కావాలి నీకు.
కావాలి.
ఇంకా
ఇంకా ఏం లేదు సార్. ఇల్లు రుణమాఫీ అయ్యింది.
రుణమాఫీ అయిందా?
1,50,000 రుణమాఫీ అయ్యింది.
1,50,000 అయింది. ఇప్పుడు ఇల్లు కావాలి అంతే కదా?
కావాలి.
తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని వివిధ వార్డుల్లో 17 కోట్ల 82 లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. స్థానిక మున్సిపల్ పాలకవర్గంతో కలిసి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అభివృద్ధి సంక్షేమమే ప్రధాన ఎజెండాగా ప్రణాళికలు రూపొందిస్తూ పనిచేస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఒకే రోజు 17 కోట్ల 82 లక్షల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయడం సంతోషంగా ఉందన్నారు. మున్సిపల్ అభివృద్ధికి భవిష్యత్తులోనూ అండగా నిలుస్తామని తెలిపారు. అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయినప్పుడే సత్ఫలితాలు వస్తాయన్నారు.
ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసినా మీరంతా చదువుకున్న వారు, తెలిసిన వారు, మేధావులు అంతా గమనిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ 5 సంవత్సరాల కాలంలో మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు అందరూ, అన్ని పార్టీల కౌన్సిలర్లు ఈ ప్రాంతాన్ని అభివృద్ధిలో బ్రహ్మాండమైనటువంటిగా అభివృద్ధి చేసిందని చెప్పి నేను మళ్ళా కూడా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఎలక్షన్ ఒకటి, పార్టీ ఒకటి, అభివృద్ధి ఒకటి. ప్రజలకు జవాబుదారీగా పనిచేసినప్పుడే ప్రజలు మనల్ని గుర్తిస్తారు. ప్రజా సమస్యలు పరిష్కరించినప్పుడే మనల్ని గుర్తిస్తారు. మనకు ఓట్లు వేసి గెలిపించి మన మీద బాధ్యత ఉత్తగా పెట్టరు. అందరినీ గమనించి ఆలోచన చేసి ఓట్లు వేస్తారు. వాళ్ళ నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా ఎప్పటికప్పుడు వారి సమస్యలన్నీ ప్రజల ద్వారా, స్థానిక నాయకుల ద్వారా సమస్యలన్నీ సేకరించి అభివృద్ధి చేయవలసిన బాధ్యత నాయకులపైన ఉంటుంది, నాయకురాలపైన ఉంటుంది. కాబట్టి ఈరోజు ఒకటి కాదు, రెండు కాదు చెప్పుకుంటూ పోతే నియోజకవర్గాన్ని, పటాన్చెరు నియోజకవర్గంలో 3 మున్సిపాలిటీలు.
కుత్బుల్లాపూర్ గాజుల రామారం సర్కిల్ సూరారంలోని మేయర్ గద్వాల విజయలక్ష్మి పర్యటించారు. ఈ సందర్భంగా మేయర్ జీపీ ఫుడ్స్ గోడౌన్లో ఆకస్మికంగా తనిఖీలు చేశారు. గోడౌన్లో ఉన్న స్టాక్ పైన అసలు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేకపోవడంతో యజమానిపై ఆగ్రహం వ్యక్తం చేశారు మేయర్. శాంపిల్ తీసి ల్యాబ్కి పంపించాలి అని ఫుడ్ సేఫ్టీ అధికారికి ఆదేశాలు జారీ చేశారు.
అడిగాను, ఎందుకు నువ్వు లోపల పెట్టావు, బయట నాకు తెలియదు కదా అంటే, he doesn't know anything. ఒక యూనిట్ నడిపించడమే తెలుసు ఆయనకు, ఆ వంట చేయడం తెలుసు తప్ప ఏంటి నార్మ్స్ ఏంటి, దీనికి దీని సేఫ్టీ ఏంటి అనేది మాత్రం వీళ్ళకి తెలియదు ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లోపల. సో నేను ఇవాళ వార్నింగ్ ఇచ్చాను. అండ్ ఆల్సో ఇట్లాంటివి ఈ కుత్బుల్లాపూర్ ఇటు సైడ్ అంతా కూడా చాలా ఇట్లాంటివి ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడే ఒక రెసిడెంట్ చెప్పాడు నాకు, మేడం మీరు ఇంకా ముందుకెళ్ళండి, ఆలగడ్డలు అవి కుళ్ళిపోయిన దాంతో కూడా చిప్స్ తయారు చేస్తున్నారు అని. ఇవాళ నుంచి కూడా మేము ఎక్కడైనా సరే, ఇప్పుడు ఇది స్వీట్స్ వీళ్ళకు కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ మా ఆఫీసర్స్ వస్తారు. ఎట్లయినా సరే ఇట్లాంటి అట్మాస్ఫియర్ ఇక్కడ ఉంటే మాత్రం తప్పకుండా సీజ్ చేస్తామండి, తప్పకుండా సీజ్ చేస్తాం. ఈరోజు ఒక వార్నింగ్ లాగా నేను వీళ్ళందరికీ చెప్పాను, but next time it will not be tolerated and will take action.
Medchal metro రైలును డబీర్పూర్ వరకు విస్తరించాలని మెట్రో రైల్ ఎండీ ఎన్వీఎస్ రెడ్డికి ఓరగంటి వెంకటేశ్వర్లు యాదవ్ వినతి పత్రాన్ని అందజేశారు. దీంతో సానుకూలంగా స్పందించారు metro rail MD NVS Reddy. 2 సంవత్సరాల్లో అలుపెరగని పోరాటం, ఆన్లైన్లో 21,000 సంతకాల సేకరణ ఫలితంగా మేడ్చల్ ప్రాంత ప్రజలకు నూతన సంవత్సర కానుకగా మెట్రో రైలు అనుమతి మంజూరు చేస్తూ డిపిఆర్ సిద్ధం చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోరిక మేరకు నిర్ణయించడం తెలిసిందే. ఈ సందర్భంగా నార్త్ హైదరాబాద్ మెట్రో రైల్ సాధన సమితి అధ్యక్షుడు Lasya Infotech chairman doctor Oraganti Venkateswarlu Yadav, Medchal జిల్లా సాధన సమితి ప్రెసిడెంట్ పాతూరి సుధాకర్ రెడ్డి వారి బృందంతో కలిసి మెట్రో రైల్ ఎండీ ఎన్వీఎస్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ హల్చల్ చేశారు. జీహెచ్ఎంసీ చేపట్టిన అక్రమ నిర్మాణాల కూల్చివేతలను ఎమ్మెల్యే అడ్డుకున్నారు. చింతల బస్తీలో పలు నిర్మాణాలను అక్రమాలుగా జీహెచ్ఎంసీ గుర్తించింది. అయితే తనకు సమాచారం ఇవ్వకుండా ఎలా చర్యలు తీసుకుంటారని దానం మండిపడ్డారు. కూల్చివేతలు ఆపకుంటే జేసీబీ ముందు కూర్చుంటానంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీ జోనల్ కమిషనర్పై, టౌన్ ప్లానింగ్ అధికారులపై ఎమ్మెల్యే అసహనం వ్యక్తం చేశారు. నోటీసులు లేకుండా ఎలా కూల్చివేతలు చేస్తారు? కూల్చివేతలు ఆపకపోతే law and order problems create చేస్తా. ఎక్కడి నుంచి బతకడానికి వచ్చి మమ్మల్ని బతకనివ్వరా? కూల్చివేతలు ఆపకపోతే బండి ముందు కూర్చుంటా. నా వెంట వస్తే 100 అక్రమ కట్టడాలు చూపిస్తా. ముందు అవి కూలగొట్టండి. సీఎం సిటీకి వచ్చిన తర్వాత మాట్లాడతా. 2 రోజులు కూల్చివేతలు ఆపండి. స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వడం ఇప్పుడు సంచలనంగా మారింది.
చూస్తాం, కాన్సిక్వెన్సెస్ ఏమైనా సరే నేను చూసుకుంటాను. నా ఎమ్మెల్యే పదవి అయినా సరే ఇక్కడ కూర్చుంటే ఇప్పుడు నేను, మీరు వినకుంటే నా మాట మర్యాదగా. ఏదో మీరు ఏడికైనా బతకనీకి వచ్చి మీరు మమ్మల్ని బతకకుండా చేస్తున్నారు హైదరాబాద్లో. ఏదైనా కానీ మీరు ఇప్పుడు మాకు నోటీస్ లేకుండా ఎట్లా చేస్తారు మీరు మా ఏరియాలో? ఏదైనా కానీ మా ఎమ్మెల్యేకు మాకు నోటీస్ లేకుండా ఎట్లా చేస్తారు మీరు? మీరు ఆపండి, మీరు ఆపకుంటే నేను ఆ బండి ముంగళ కూర్చుంటా. మీరు బండి ముంగళ కూర్చోవాలన్నా ఆపుతారా? అట్లా సుంటి 100 ఉన్నాయి, నేను చూపిస్తాను, నా ఎంబడి రాండి. మీకు పెద్ద పెద్ద కాంప్లెక్స్ ఉన్నాయి, అవి గులగొట్టండి ముందు. ఏం చేస్తారు? అవి చేసినాక చేద్దాం. ఇప్పుడు ఈడ ఆపండి, మీరు ఈడ ఆపకుంటే మాత్రం నేను లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ షూట్ చేస్తాను. మీ ఇష్టం, మీ ఇష్టం, నేను చెప్పేస్తున్నాము. మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఊరుకునేది లేదు ఈడ. మీరు మీ పని ఏం లేదండి, మీ పని ఏముంది, మున్సిపల్ పని వాడు చేసుకుంటాడు, మీకెందుకు సార్? నేను చెప్తున్నా, మీరు ఆపండి అంటున్నారు. 2 రోజులు ఆపండి, సీఎం గారు వచ్చినాక నేను మాట్లాడతాను, అప్పటిదాకా ఆపండి మీరు. ఏం లేదు, ప్రపోజల్ ఏం లేదు. నేను అరే ఈడ 30 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే ఉన్నావా, నాకు తెలియని ప్రాబ్లం ఏముంది మీకు చెప్పండి. ఏదైనా కానీ 2 రోజులు ఆపనీకి నీకేం పోతుంది? ఇప్పుడు అంత అర్జెంట్ ఏముంది నీకు? 2 డేస్ ఆపండి, మీరు 2 డేస్ ఆపుతా నీకేం కష్టం అవుతుంది? మీరు 2 రోజులు ఆపండి, తర్వాత నిర్ణయం చేస్తాం మేము. ఇక మీరు ప్రెస్టేజ్ ఇష్యూ తీసుకుంటురా మీరు చెప్పండి. మళ్ళీ మేము చెప్పినాక మళ్ళీ మాకంటే ప్రెస్టేజ్ మీకేముంటుందో చెప్పండి. మేము పబ్లిక్ మనిషి, మేము జవాబు చెప్పాలి పబ్లిక్. సార్ నేనేమంటున్నాను మీకు, మీరు దయచేసి 2 రోజులు ఆగండి అంటున్నాను. ఎన్క్రోచ్మెంట్ కాదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొడుతుడు. ఈడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ర్యాంప్ ఉంది, ఆ ర్యాంప్ కొడుతాడు, ఎట్లా పోతాడు ఫిజికల్లీ హ్యాండిక్యాప్ లోపలికి?
దేశంలో రాష్ట్రంలో అతిపెద్ద ప్రమాదం, అతిపెద్ద సమస్య చెత్త. ఈ చెత్తను ఎక్కడ వేయాలి అని వేధించే సమస్య చెత్త అని సీతక్క అన్నారు. ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో చెత్త డంపింగ్ యార్డ్ను మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా పాల్గొని పునఃప్రారంభించారు. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఐటీసీ వారి సహకారంతో ఫిర్జాదిగూడ మున్సిపల్ కేంద్రంలో 10 ఎకరాల స్థలంలో చెత్తను సేకరించి రీసైక్లింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. చెత్తను ఎరువుగా మారుస్తున్న ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్కు అభినందనలు తెలిపారు మంత్రి. ఇలాంటి ప్లాట్లు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో, ప్రతి గ్రామాల్లో ఏర్పాటు చేసే విధంగా ప్రైవేట్ సంస్థలు ముందుకు రావాలని మంత్రి కోరారు.
మరి మిగతా అధికారులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం. మనకు రాష్ట్రంలో దేశంలో అతిపెద్ద ప్రమాదం, అతిపెద్ద సమస్య చెత్త. ఈ చెత్తను ఎక్కడేయాలనేది అందరినీ వేధించేటువంటి సమస్య. ఈరోజు రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఐటీసీ వారి కోఆర్డినేషన్తో మరి పిర్జాదిగూడ మున్సిపాలిటీ కేంద్రంలోని 10 ఎకరాల స్థలంలో ఈ యొక్క ప్లాంట్ పెట్టి సేకరించినటువంటి చెత్తనంతా కూడా రీసైక్లింగ్ చేసి వేస్ట్ మేనేజ్మెంట్ లాగా చేసి మరి చెత్త అనేటువంటి ఒక భూతం నుంచి ఈ యొక్క మున్సిపాలిటీని మరి విముక్తి చేసినటువంటి మా మున్సిపల్ చైర్పర్సన్ గారికి వారి బృందానికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి రీసైక్లింగ్ సెంటర్స్ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో, ప్రతి మున్సిపాలిటీలో అవసరము. పట్టణాలలో జనాభా పెరుగుతుంది, వారు వదులుతున్నటువంటి వ్యర్థాలు కూడా విషతుల్యమైపోయి ఆ విషాన్ని మనం పీల్చుకొని రకరకాల జబ్బులు మనల్ని వేటాడుతున్నాయి. కాబట్టి దాని నుంచి విముక్తి కలగడం కోసం ఖచ్చితంగా ప్రైవేట్ కంపెనీస్ కానీ, సిఎస్ఆర్ కంపెనీ, సిఎస్ఆర్ ద్వారా వచ్చే నిధులు కానీ ప్రభుత్వంతో ఇలా కోఆర్డినేషన్ చేసుకొని ఇవి ప్రారంభించాలని కూడా నేను కోరుతా ఉన్నా. సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్తాం.
గతంలో కూడా ఇక్కడ ప్రారంభించారు, దానికి దీనికి డిఫరెంట్ ఏంటి?
గతంలో ప్రారంభించింది నాకు తెలియదు.
సికింద్రాబాద్ ఎమ్మెల్యే పార్టీ నేత పద్మారావు గౌడ్ను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పరామర్శించారు. నగరంలోని పద్మారావు గౌడ్ ఇంటికి కేటీఆర్ వెళ్లి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. పద్మారావు గౌడ్ తన కుటుంబంతో సహా ఉత్తరాఖండ్ పర్యటనలో ఉన్న సమయంలో డెహ్రాడూన్లో గుండెపోటుకు గురయ్యారు. వెంటనే అప్రమత్తమైన కుటుంబ సభ్యులు హుటాహుటిన అక్కడి ఆసుపత్రికి తరలించారు. స్టంట్ వేసిన వైద్యులు ఎలాంటి ప్రాణాపాయం లేదని చెప్పారు. అక్కడ చికిత్స అనంతరం పద్మారావు గౌడ్ హైదరాబాద్కు చేరుకున్నారు. సికింద్రాబాద్ తహసీల్దార్ కార్యాలయంలో 108 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పంపిణీ చేశారు. తులం బంగారం కోసం లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారని, ఎప్పుడు ఇస్తారని ప్రభుత్వాన్ని తలసాని ప్రశ్నించారు. ఎన్నికల ముందు తులం బంగారం ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారని తలసాని అన్నారు. ఏడాది దాటినా తులం బంగారం ఇవ్వలేదని విమర్శించారు. లబ్ధిదారుల తరపున ప్రభుత్వానికి నివేదిక పంపాలని అధికారులను ఆదేశించారు ఎమ్మెల్యే తలసాని.
ఈరోజు ఒక 108 కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు మరి అందరికి కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంతో పాటు ప్రజలు కూడా మా తులం బంగారం కావాలనేటువంటిది కూడా వాళ్ళ ప్రధానమైనటువంటి డిమాండ్. రోజు అనౌన్స్ చేసింది కాబట్టి ఎప్పుడు వస్తుంది అనేటువంటిది మాకు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కానీ ఇటువంటి మీటింగ్లకు వచ్చినప్పుడు కూడా అడుగుతారు. అందుకే ఎంఆర్ఓ గారు చెప్పిన మా పక్షాన, మా ప్రజల పక్షాన ప్రభుత్వానికి ఆ రిప్రజెంటేషన్ పెట్టమని చెప్పారు. ఎందుకంటే తప్పకుండా ఇవ్వాలి, ఇచ్చినటువంటి కమిట్మెంట్ కాబట్టి ఇవ్వాలనేటువంటి. అయితే ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనేది ఆ రోజుల్లో కేసీఆర్ గారి ఆలోచన, పేద మధ్యతరగతి కుటుంబాలకు కొంత సపోర్టుగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఈ మంచి కార్యక్రమం. ఎందుకంటే రాష్ట్రంలో లక్షలాది మందికి ప్రతి సంవత్సరం పెళ్లిళ్ళు జరుగుతుంది. ఒక ఆధారం పిల్లల పెళ్లి ఘనంగా నిర్వహించాలనేటువంటిది ఒకటి ఉంటుంది. పెళ్లి ఖర్చులు అనేది భారంగా మారుతున్నటువంటి సందర్భం. బట్ ఆ సందర్భంలో ఇది ఒక సపోర్టుగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం. తప్పకుండా దీన్ని డిలే చేయకుండా, అంటే సంవత్సరాల తరబడి ఇప్పుడు 2023 కూడా ఉన్నాయి, దాంట్లో 24 ఉన్నాయి. అట్లా కాకుండా ఏంటంటే పెళ్ళైన ఒక 3-4 నెలల్లోనే వాళ్ళ చేతికి అందితే చాలా సంతోషపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
Telangana ప్రభుత్వం గ్రామ సభలను పారదర్శకంగా నిర్వహించాలని సిపిఐ నేత చాడ వెంకటరెడ్డి అన్నారు. అర్హులైన ప్రతి పేదవాళ్లకు పథకాలను అందించాలన్నారు. రాజకీయాలకు అతీతంగా నిర్వహించాలన్నారు.
రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు గడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు సంక్షేమ పథకాల అమలుకు సంబంధించి గ్రామ సభలు నిర్వహించబడడం హర్షించదగ్గ పరిణామం. అయితే గ్రామ సభలు కూడా పారదర్శకంగా జరగాలి. సంక్షేమ పథకాలు అంటే దారిద్ర్యకు దిగువన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి, పేద వర్గాలకి ఇళ్ల స్థలాలు, ఇండ్లు, రేషన్ కార్డులు, అలాగే ఇంకా పెన్షన్లు, ఇలాంటి వాటికి సంబంధించి ఇందులో కూడా గ్రామ సభల్లో కొంత ఈ రాజకీయ నీలీడలు అక్కడక్కడ చర్చనీయాంశంగా మారడం అనేది దురదృష్టకరం. అధికార పార్టీ వాళ్ళు తమ వాళ్ళకే పథకాలు అందాలనేటువంటి ఆశించడం కరెక్ట్ కాదు. సంక్షేమ పథకాలు అనేటి మొట్టమొదట పేదరికంతో అల్లాడేటువంటి నిరుపేదలకి.